దేశం కోసం పోరాడి పనిచేసిన తర్వాత రిటైర్డ్ అయిన వచ్చిన డబ్బులతో స్థలం కొనుక్కుంటే ఆ ఉన్న స్థలాన్ని కబ్జా చేశారంటూ రిటైర్డ్ ఎయిర్ ఫోర్స్ అధికారి కొత్తపల్లి వెంకటరామానాయుడు, సత్యవతి దంపతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వివరాల్లోకి వెళ్తే కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం గైగోలుపాడులో గల 197/4 సర్వే నెంబర్లో రెండు బిట్లగా 350, 350 మొత్తం 700 గజాల స్థలాన్ని 2001లో కొనుగోలు చేయడం జరిగిందని, అయితే గత ప్రభుత్వంలో అధికారులు, రాజకీయ నాయకులు ఒకటై మా సైటును కబ్జా చేసి షెడ్లు వేసి నివాసాలు ఉంటున్నారని, ఏమిటని ప్రశ్నిస్తే మమ్మల్ని కొట్టడానికి వచ్చారని, మీ దుక్కున వాడికి చెప్పుకో అంటూ బెదిరిస్తున్నారని ఆ దంపతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై కాకినాడ సర్పవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, గతంలో నారావారిపల్లెలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, మంత్రి లోకేష్కి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. దేశం కోసం పోరాటం చేసి కాశ్మీర్ బోర్డర్లో ప్రాణాలను పణంగా పెట్టి దేశ సేవ చేస్తే నీతి నిజాయితీగా పనిచేసి నాకు రిటైర్డ్ అయిన తర్వాత వచ్చిన డబ్బులతో ఇక్కడ స్థలాలు కొంటే కబ్జాలు చేసి మమ్మల్ని బాధిస్తున్నారని మీడియాకి తెలియజేస్తున్నారు. కన్నీరు మున్నీరయ్యారు. ఈ వయసులో కూడా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని వెంటనే అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని వారు కోరారు.
నేను కొత్తపల్లి వెంకటరామనాయుడు, ఇప్పుడు వయసు 74 సంవత్సరాలు. నేను ఎయిర్ ఫోర్స్లో 48 సంవత్సరాలు పూర్తి సర్వీస్ చేసి రిటైర్ అయ్యాను. నా ఉద్దేశం ఒకటే ఉండేది మొదటి నుంచి, నలుగురు అన్నదమ్ముల్లో ఒక మనిషి ఎందుకు దేశ సేవ జీవితాంతం వీలైన గవర్నమెంట్ దీని ప్రకారం చేయకూడదని అన్ని సంవత్సరాలు చేశాను. హార్డ్ ఏరియా అంటే చాలా టఫ్ పోస్టింగ్, అది జమ్మూ కాశ్మీర్లో చేశాను. దాని తర్వాత నాకు ఆంధ్ర కాకినాడ 9 ఏరియా ఎన్సీసీకి చాయిస్ కింద ఇచ్చారు. ఆ సమయంలో ఇక్కడ నేను 2 సైట్లు కొనుక్కున్నాను. 197/4 survey number, Gaigalapadu, Sarpavaram area, Ramanayyapeta ఏరియాలో. అది నేను రిటైర్ 197/4 అండి. అయితే ఇది కిందటి ప్రభుత్వం వచ్చే రానంత వరకు ఈ సైట్లు ఖాళీగా ఉన్నాయి. కిందటి ప్రభుత్వంలో ఎవరో ఇద్దరు మా సైట్లో టెంపరీ షెడ్ లాగా వేసుకొని ఆక్యుపై చేసుకొని మా మీద ఇక దౌర్జన్యానికి దిగుతున్నారు, కేసులు పెడతామని లాస్ట్ టైం బెదిరిస్తే ఇంకా మరి అప్పుడు నిజంగా అలాగే కేసులు ఎవరైతే అర్జీదారులు ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టే పరిస్థితి ఉండేది కాబట్టి మేము కంప్లైంట్ ఎక్కడా చేయలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం మారాక నారా చంద్రబాబు నాయుడు గారికి సంక్రాంతి రోజున నారావారిపల్లిలో అర్జీ ఇచ్చాము. అలాగే ప్రజా దర్బార్ మంగళగిరికి వెళ్ళి నారా లోకేష్ గారికి ఇచ్చాము. అలాగే మంగళగిరి జనసేన ఆఫీస్కి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్లో కూడా అర్జీ ఇచ్చాము. 3 చోట్ల అర్జీలు ఇచ్చాము. అప్పటి నుంచి వచ్చి సర్పవరం పోలీసులు కూడా మమ్మల్ని గైడ్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి వారి దగ్గరికి వెళ్ళి మా విన్నపాలన్నీ సమర్పించుకున్నాం. త్వరలో మీ అందరి ద్వారా మాకు న్యాయం చేకూరుతుంది, జరుగుతుందని ఆశిస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు కొత్తపల్లి సత్యవతి అండి. మా హస్బెండ్ పేరు కొత్తపల్లి వెంకటరమణ నాయుడు. మేము గైగిల్పాడులో 197/4లో మేము ఇక్కడ ఈ సైట్లు రెండు కొనుక్కున్నామండి. 350 గజాలు ఈ సైటు, ఇంకో సైటు 350 గజాలు. ఇది ఆక్యుపై చేసేసుకుని ప్రజలు తీసేసుకున్నారండి. ఇప్పుడు ఈ సైట్ గురించి మేము ఎంత కష్టపడి కొనుక్కున్నామంటే ప్రతి పైసా కూడ చేసుకుని కూడ చేసుకుని కొనుక్కున్నాం. ఇప్పుడు ఈ సైట్లు మాకు ఇచ్చేలాగా పోలీసు వారు, తర్వాత ప్రభుత్వం వారు అందరూ కలగ చేసుకుని మా సైట్లు మాకు ఇచ్చేలాగా మీరు అందరూ సాయం చేయాలని కోరుకుంటున్నామండి. ఇది మీ ఇప్పుడు ఈ షెడ్ వేసేసి ఖాళీ చేయకుండా ఇలా కూర్చుని మమ్మల్ని తిడతానికి కొడతానికి వస్తున్నారు. ఈ సైట్లు ఎలాగోలాగా ఖాళీ చేయించి అందరూ కొంచెం సహాయం చేసి ఈ సైట్ల విషయంలో కొంచెం హెల్ప్ చేయాలని కోరుకుంటున్నామండి.